ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. లేట్గా చెప్తున్నాను, కనుమ కూడా వచ్చేసింది కదా. యాక్చువల్గా నిన్న అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు, మొన్నంతా బిజీ బిజీగా బయటకు వెళ్ళడంతో సరిపోయింది. మార్నింగ్ లేచేసరికి మా అమ్మ అయితే ఫ్రెష్ అయిపోయి నైవేద్యాల కోసం అని చెప్పేసేసి పులిహోర, చ పొంగలి అన్నీ రెడీ చేసేస్తుంది. సో నాకైతే చిన్న షాపింగ్ పని అప్పచెప్పింది. నేను మా తమ్ముడు అయితే బయటకు వెళ్ళాము. నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి మా అమ్మాయిలు ఇద్దరు ఫ్రెష్ అయిపోయి దేవుళ్ళ దగ్గర ఇలా శుద్ధి చేసేసి బొట్లు అయితే పెట్టేస్తున్నారండి. వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు కాబట్టి ఇంక వంట ప్రిపరేషనే. దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకుని ఈరోజే భోగి రోజే పెద్దవాళ్ళకు కూడా బట్టలు పెట్టుకుంటారండి. మా నాన్నగారికి, మా నాయనమ్మ, తాతయ్యలకి వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టుకోవడానికైతే అమ్మ అయితే మొత్తం శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి ఏమీ తగలకుండా మడి మీద అంటారు కదా, సో అలాగైతే ప్రిపేర్ చేసేసుకుంది. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు క్లీన్ చేసుకుంటున్న ఈ శివలింగం చూసారండి, ఇది వెండి శివలింగం అనమాట. మా నాన్నగారు అప్పట్లో ఇష్టపడి చేయించుకున్నారు. షాపింగ్ అయితే చెప్పిందని చెప్పాను కదా. ఇంక నేనైతే ఫ్రూట్సు, నైవేద్యానికి, పొంగలికి అమ్మడానికి పాలు అయితే కొనుక్కొచ్చేసాను. ఇంకా అయితే ఇంక ఒక్కొక్కటి అంటకుండా ప్రిపరేషన్ అంటే కానివ్వండి, దేవుడి దగ్గర ఇలా చెయ్యండి ఇలా చెయ్యండి అని చెప్పి మా అమ్మ అయితే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. పిల్లలకి చెప్పడం అనమాట, మనకు తెలియని నేర్చుకోవడం కదా. ఇంకా పులిహోర పొంగల్తో పాటు గారెలు కూడా వేసేస్తుంది. ఏ స్పెషల్ డే అయినా గారెలు లేకుండా అయితే మన ఫెస్టివల్ అవ్వదు కదా. సో అందుకోసం అని చెప్పి టిఫిన్ ప్రిపరేషన్ కోసం అని చెప్పి గారెలు అయితే వేసేస్తుంది. లంచ్ అయితే ప్రిపరేషన్ లేదండి, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆవిడ గోదా కళ్యాణం కొంచెం గ్రాండ్గా చేయించుతున్నారు. యాక్చువల్గా త్రీ ఇయర్స్ నుంచి చేయిస్తున్నారంట, ఇది థర్డ్ ఇయర్ అంట. ఎప్పుడు పండగ హడావుడి పిల్లలతో మీకు రావడం కుదురుతుందా లేదా అని అయితే ఎప్పుడు చెప్పదు, కానీ ఈసారి పిల్లల్ని కూడా తీసుకుని రండి అని అయితే చెప్పిందండి. ఇంకో సో లంచ్ ప్రిపరేషన్ లేదు కాబట్టి మేమైతే ఓన్లీ టిఫిన్లు చేసేసి బయటకు అయితే వెళ్ళిపోతాము. ఈ తర్వాత ఈ నైవేద్యాలన్నీ ప్రిపరేషన్ చేశాక పెద్దల దగ్గర దేవుళ్ళ దగ్గర పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కళ్ళు వెళ్ళి బట్టలు అవి పెట్టేసి పెద్దవాళ్ళని కూడా ఈ ఒక్కరోజు స్మరించుకోవడానికి ఒక్కొక్కళ్ళు అయితే నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసాం. ఫస్ట్ మా మదరు, తర్వాత నేను, మా పిల్లలు. ఇంక పెద్దవాళ్ళని తలుచుకునే రోజు కదా ఇది. వాళ్ళు మనం కట్టుకునే బట్టలు వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళ పేరు చెప్పి కట్టుకుంటాం అనమాట. సో అందుకని ఇలాంటి రోజు ఇంటికి మంచి జరగాలి పెద్దల ఆశీర్వాదంతో అని చెప్పి ఒక్కొక్కసారి ఇలా దేవుడి దగ్గర పెట్టడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ మా అమ్మగారు అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఒక్కొక్కసారి దేవుడి దగ్గర కాకుండా సపరేట్గా పెట్టి పెడతారు. ఈసారి మాత్రం ఇలా సెట్ చేశారు. ఇలా కూడా చేయొచ్చేమో అయితే నాకైతే తెలియదు, కానీ ఇట్లాగైతే మేమందరం అయితే ముందు దేవుడికి తర్వాత పెద్దలకు కూడా నమస్కారం చేసుకున్నాం. పిల్లలకు కూడా కొన్ని అలవాట్లు ఇలాగైతే నేర్పాలి కాబట్టి. సో తర్వాత అయితే ఈ టిఫిన్ ప్రిపరేషన్కి మాకైతే ఇట్లా ప్లేట్లలో పెట్టి ఇచ్చేసిందండి. మా తమ్ముడైతే టిఫిన్ చేసేసి షాప్కి వెళ్ళిపోవాలి, భోజనానికి అయితే అట్నుంచి అటు వస్తా అన్నాడు. సో ఇట్లాగ టిఫిన్కి అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టేసింది. ఈ దేవుడి గుడి చూసారా, నీట్గా రెడీ చేసి పెట్టేసరికి శివుడికి కూడా అభిషేకం పెట్టి పూలు పెట్టేసరికి దేవుడి గుడి అయితే చాలా నీట్గా అందంగా ఉంది. ఇదిగోండి ఇవే మా పెద్దలకు పెట్టుకునే బట్టలు అనమాట.
ముత్తైదువులైతే గాజులు అవి కూడా పెడతాము, లేదంటే మామూలు బట్టలే పెట్టేస్తాము. సో ఒకళ్ళు ముత్తైదు కూడా ఉన్నారు కాబట్టి గాజులు అవి పెట్టారు. ఇల్లంతా కూడా ఆ ధూపదీపాలతో హారతులు అయితే చూపించేసేసి ఇంక టిఫిన్ ప్రిపేర్ చేసి మేమైతే బయటకు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాం. ఇంక తెలిసిన ఆటో అతన్ని అయితే మా అమ్మగారు మాట్లాడారు. బయటకు వచ్చేసరికి ఆటో గబుక్కుని మాట్లాడేసరికి ఇంక మేమందరం అయితే అటు బయలుదేరుతున్నాం అనమాట కళ్యాణానికి. ట్వెల్వ్ అయిపోయింది, లేట్ అయిపోతుందేమో అనుకున్నాం కానీ ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళాకే స్టార్ట్ అయింది. సో లేట్ అవ్వలేదు, మేము వెళ్ళాకే మొత్తం చూడగలిగాం. ఆహా ఎంత భాగ్యమో అనుకున్నాం. ఇదిగోండి ఈవిడే అనమాట. ఈవిడి వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టడానికి ప్రిపేర్ చేశారు కాబట్టి ఈ విజయ్ కుమారి అనే ఆవిడ మా అమ్మ క్లోజ్ ఫ్రెండ్ అనమాట. సో అందుకని చెప్పి ఎంట్రన్స్లోనే పెద్ద బ్యానర్ కట్టారు. ఇంక మేము అది చూసి ఇదే అని చెప్పి కన్ఫర్మేషన్ చేసుకుని ఇంకా లోపలికైతే వెళ్ళాం. ఆల్మోస్ట్ వన్ ట్వంటీ జంటలు అయితే పార్టిసిపేట్ చేశారండి. వచ్చిన వాళ్ళందరికీ మగవాళ్ళకైతే పంచలు, ఆడవాళ్ళకైతే చీరలు మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ గారు స్పాన్సర్ చేశారనమాట. మేము మోస్ట్ ప్రాబబ్లీ భోజనాల్లో కూడా ఒక ఆవిడ అనేది కాంట్రిబ్యూషన్ అనేది ఉండొచ్చు. మెయిన్ కాంట్రిబ్యూషన్ అయితే ఇదే అని అన్నట్టుగా చెప్పారు వాళ్ళు. కొంతమంది జంటలు అయితే కింద కూర్చున్నారు, సింగిల్గా కూడా పార్టిసిపేట్ చేశారు కానీ ఆల్మోస్ట్ జంటలుగానే ఎక్కువ పార్టిసిపేట్ చేశారు వాళ్ళు. కొంతమంది ఇట్లా సర్కిల్ లాగా వేశారు, కొంతమంది అయితే కింద కూర్చున్నారు. ఇంక మేమైతే మాకు వెళ్ళేసరికి ఇంకా చెప్పాం కదా విఐపి సీట్లు కూడా ఉంటే పర్లేదు మీరు రండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి మమ్మల్ని అయితే ఆ విఐపి సీట్లలోనే కూర్చోబెట్టారు ఆంటీ గారు. మేమైతే ఇట్లా చూసి దగ్గర నుంచి చూసే అదృష్టం అయితే మాకు కలిగింది. గోదా కళ్యాణానికి అయితే ఇట్లా ఏర్పాట్లు అయితే చేస్తారండి. వీళ్ళైతే కాంట్రిబ్యూషన్ చేశారు కానీ పైన అయితే కూర్చోలేదు, పీటల మీద అయితే కూర్చోలేదు, విడిగా కూర్చున్నారు. ఈ జంటలకి ఒక్కొక్కళ్ళకి అట్లా ఆ స్వామివారి పాదాలు అయితే అలా కడిగిస్తున్నారు. మేమైతే అక్కడ కూర్చుని అన్ని చూస్తున్నాం. ఇదిగోండి ఇది చిన్నజీయర్ స్వామి గారి చిన్నప్పుడు ఫోటో అనమాట. అది వైష్ణవాలయం కాబట్టి ఆయన డెవలప్ చేశారని చెప్పి ఆయన చిన్నప్పుడు ఫోటో ఒకవైపు, పెద్దప్పుడు ఫోటో ఒకవైపు పెట్టారు. చిన్నప్పుడు ఫోటో అయితే మేము తీసాము. బ్రాహ్మ బ్రాహ్మణ ఆయన పెళ్లి జరిపించే బ్రాహ్మణ ఆయన చిన్న వయసు ఆయన అయినా కూడా పంతులు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అమ్మవారి గోత్రం ఏంటి, అయ్యవారి గోత్రాలు ఏంటి, గోదాదేవికి ఇలా కళ్యాణం ఎందుకు చేస్తాం ఏంటి అనేది. సో అమ్మవారికి అయ్యవారికి మధుపర్కాలు అయితే సమర్పించేసి మా అందరి చేత కూడా తాకిచ్చారనమాట. ఇట్లా ఒక్కొక్క ఘట్టం ఆ కళ్యాణంలో ఒక్కొక్కటి కూడా మేము చాలా దగ్గర నుండి ఇంత బాగా చేస్తారా అని చెప్పి అయితే చూస్తాం. టెంపుల్ అంతా కూడా వైష్ణవాలయంలో ఈ స్వామివారికి పెరుమాళ్ళకి ఆళ్వార్లు ఉంటారు కదండి, వాళ్ళైతే మొత్తం టెంపుల్ అంతా కూడా ఈ ఫోటోలతో పెట్టారు. ఆళ్వార్లు కూడా మొత్తం ఇరవై రెండు మందో ఇరవై మూడు మందో ఎంతో సంథింగ్ ఉంటారంట. నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఆ ఒక్కొక్కళ్ళ ఆళ్వార్ల చరిత్ర వాళ్ళైతే ఫోటోలు పెట్టేశారు. చాలా బాగుంది టెంపుల్ కూడా. ఇది క్రేన్ వక్కపాడి వాళ్ళు కట్టించిన గుడి అంట. దానికి సంబంధించిన అష్టలక్ష్మి గుళ్ళో అనమాట ఈ కళ్యాణం చేసేది. ఇట్లా అమ్మవారికి తెరసాల్లా కట్టి మనకి చేస్తారు కదా, మామూలు పెళ్ళిళ్ళు అయితే ఎలా చేస్తారో అట్లా తెరసాలు కట్టి అయితే చేశారు.
ఇట్లా పంతులు గారు చెప్పినప్పుడు కూడా మధ్య మధ్యలో మేళతాళాల మధ్య మనకు వినిపిస్తూ కూడా చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత గోదానం అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఉన్న వాళ్ళందరినీ కూడా గోవుని తాకిచ్చేసి మనకు తోచిన డబ్బులు అదే ఇవ్వడం. అంటే గోదానం కన్యాదానం తర్వాత ఎంత ఫలితం అయితే వస్తుందో గోదానం కూడా ఇంచుమించుగా అంతే ఫలితం వస్తుందంట. సో కన్యాదానం తర్వాత మనకి ఎక్కువ పుణ్యాన్ని ఇచ్చేది గోదా గోదానం అంట. సో అందుకని చెప్పి ఆ గోదానం కూడా అందరి చేత చేయించినట్టుగా అందరి చేత ఆ ఆవునైతే తాకిచ్చారు. దీన్ని వేరే వాళ్ళు అయితే కాంట్రిబ్యూట్ చేశారంట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అనమాట. ఇట్లా ఒక్కొక్క ఈవెంట్ అనేది ఒక్కొక్కళ్ళగా ఆ పంతులు గారు ఒక్కొక్కటి బాగా స్పాన్సర్ చేశారండి. ఇట్లా మధుపర్కాలు అన్నీ సమర్పించాక పెళ్లి కూతుర్ని కళ్యాణ మండపంలోకి తీసుకొస్తున్నట్టుగా అమ్మవారికి అయితే ఇలా స్వాగతం పలికారు. దీంట్లో రెండు జంటలు అనమాట. కోలాటంతో అయితే లేడీస్ అందరూ స్వాగతం పలికారు. దీంట్లో మా ఆంటీ గారు అంకుల్ గారు అన్నాం కదా, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఎక్కువ కాంట్రిబ్యూట్ చేశారు కాబట్టి అమ్మవారిని వాళ్ళే స్వయంగా తీసుకొచ్చేట్టు పంతులు గారికి అయితే వాళ్ళు పంతులు గారు అయితే వాళ్ళకి అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇలా అమ్మవారిని అయితే స్టేజ్ మీదకి తీసుకొచ్చేసాక మాంగళ్య ధారణ, తలంబ్రాలు ఇవన్నీ పోయడం అనమాట. సో ఇదిగోండి ఇలా మాంగళ్య ధారణ మనకు చూపిస్తున్నారు చూడండి. మంగళసూత్రాలు మనం కళ్ళకద్దుకుని నమస్కారం అయితే చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా ఈవెంట్ అనేది ఒక్కొక్కటిగా జరిగింది. ఆ తర్వాత స్వామివారికి తలంబ్రాలు అయితే పోశారు. తలంబ్రాలు అయితే పోశారు. ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఒక్కొక్కటి కంగారుగా అయితే చేశారేమో కానీ అండి, మాకైతే ఇంత అదృష్టం, ఎంత భాగ్యం దొరికింది, ఇక్కడ కూర్చుని చూసే భాగ్యం దొరికిందని మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఆ తర్వాత ఈ మాంగళ్యధారణ అయ్యాక తలంబ్రాలు పోసాక రెండు దండలు అయితే తీసుకుని పంతులు గారు ఇద్దరు చెరోవైపు ఒక నాట్యంలాగా చేశారండి. సరదా ఇది ఆ కళ్యాణంలో ఒక భాగమే అనుకుంటా. ఇది కూడా చాలాసేపు సరదాగా అయితే చేశారు పంతులు గారు ఇద్దరు ఆయాస పడకుండా స్వామివారికి సరదా. ఇదిగోండి ఇది ఇంకొకటి కొబ్బరికాయలతో అయితే ఆటలైతే ఆడుకున్నారు. ఈ స్వామివారిని అమ్మవారిని ఎదురుగుండా కూర్చోబెట్టి పంతులు గారు ఇద్దరు చెరోవైపు అనమాట. ఇట్లా అయిపోయాక ఇంకా ఈవెంట్ మొత్తం అయిపోయింది. మిగతా మిగతా కళ్యాణానికి కూర్చున్న జంటలు అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన తలంబ్రాలు అయితే ఇట్లా స్వామివారి పాదాల చెంత పోస్తున్నట్టుగా ఇలా అందరూ అయితే స్వామివారి పాదాల దగ్గర పోసారు. తర్వాత మా ఆంటీ గారు అంకుల్ చేత వాళ్ళ చేత కూడా స్పెషల్గా తలంబ్రాలు అయితే పోయించారు. ఇంకా లంచ్లు స్టార్ట్ అయిపోయినాయి అనమాట ఈవినింగ్కి. I mean evening అంటున్నా ఆఫ్టర్నూన్కి. ఆల్మోస్ట్ టూ థర్టీ, పెద్ద లేట్ ఏం కాదు కానీ ఇంత కళ్యాణాన్ని ఇంత కన్నుల పండగగా చూశాక అది పెద్ద లేట్ కాదని అనిపించింది. సో వాళ్ళు కూడా ఈ పుణ్యాన్ని అయితే ఇలా చేసుకున్నారు. ఎంత బాగుందో అనిపించిందండి. ఆ అదృష్టం అందరికీ రాదు కదా. వాళ్ళు చేయడం ఒక అదృష్టం అయితే ఇది చూడడం అనేది మాకు ఇంకో అదృష్టం. సో మేమైతే ఈ అదృష్టాన్ని అయితే బాగా తీసుకున్నాం. తర్వాత భోజనాలు అయిపోయి బయటకు వచ్చాక చెప్పాను కదా ఇది క్రేన్ వక్కపొడి వాళ్ళ గుడి అని చెప్పి, ఆ అయ్యప్ప స్వామి గుడి పక్క రంగమండపం అని అక్కడైతే చేశారంట.
యాక్చువల్గా ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట చేస్తారు. ఒక సంవత్సరం అయితే ఇక్కడే దగ్గరలో రామనాథ క్షేత్రం అని ఒక చోట ఉందంటండి, ఒక గుడి ఉందంట. అక్కడ ఒకసారి చేశారంట. ఈ సంవత్సరం ఇక్కడ చేసాము అని అన్నారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాల దగ్గర కళ్యాణాలు అయి అయినోళ్ళు మామూలు వాళ్ళు ఒకేసారి వెళ్ళేసరికి కొంచెం హడావుడి అయింది. కానీ మిగిలిన చోట అయితే ఎక్కడా ఇబ్బంది లేకుండా ఆ మండపం అయితే బాగా సరిపోయింది. అట్లాగే ఈ గుడికి సంబంధించిన కళ్యాణ మండపం అయితే ఇట్లా ఉంది. మేము లంచ్లు అయితే చేసేసి అక్కడి నుంచి అటు మా మేనల్లుడికి భోగిపళ్ళు ఫంక్షన్కి అయితే మా మరదలు వాళ్ళ పుట్టింటికైతే వెళ్ళామన్నమాట, పొన్నూరు. సో ఆ రోజంతా ట్రావెలింగ్ మాకు అది సరిపోయింది. వెళ్ళేసరికి ఎవరిని ఎక్కువ పిలవలేదు, మమ్మల్ని సింపుల్గా పిలిచారు కాబట్టి వెళ్ళేసరికి బాబునైతే లేపి రెడీ చేస్తున్నారు ఒక్కొక్కరుగా. ఇంకా మా మరదలైతే నాకు మా మేనల్లుడిని ఇచ్చింది. వాడు ఎలా ఉంటాడు ఏంటి కొద్దిగా మనం చాలా రోజుల తర్వాత చూస్తున్నాం కదా, ఇంక అరేంజ్మెంట్స్ అయితే కొన్ని చేసేసుకున్నారు. వాడైతే పసిపిల్లోడు కదా, కొంచెం నిద్ర లేవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, మనం అందులో నిద్ర లేపాము. దీనికి ముహూర్తం అయ్యేం చూసుకోము, ఎవరిని కూడా ఎక్కువ పిలవలేదు కాబట్టి మేము వెళ్ళేసరికి సరదాగా స్టార్ట్ చేసేసారు. ఈ వెళ్ళేసరికి ఇలా కొంచెం అయితే రెడీ చేసేసారు కాబట్టి వెళ్ళాక వెంటనే హారతి ఇచ్చేసేసి భోగిపళ్ళు పోసేద్దాము, ఇంకా వాడు ఎక్కువసేపు మేలుకోడు, పాపం కూర్చున్నాడు కదా, వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసేసి మేమైతే ఇచ్చేసేసాం. పాపం వాడు కూడా ఇబ్బంది లేకుండా పంచైతే వేసింది బుడ్డ పిల్లోడికి. బాగుంది. మొత్తం వస్తువులు అవన్నీ పెట్టేసేసి పిల్లోడిని రెడీ చేసేసి ఇంక భోగిపళ్ళు పోయడానికి అయితే ప్రిపేర్ అయిపోయాం. హారతి ఇచ్చి భోగిపళ్ళు స్టార్ట్ చేశాక పిల్లలు కూడా చిన్నపిల్లలే అయినామా, మీరు మనకన్నా చిన్నపిల్లోడే కాబట్టి మీరు కూడా వేయచ్చు అని చెప్పేసరికి పిల్లలైతే వాడికి భోగిపళ్ళు అయితే పోసారండి. ఇలా దిష్టి తీసి పోస్తే పిల్లలకి విష్ణువు మూర్తి కృప కలుగుతుంది. బదరీ ఫలం అంటారంట రేగిపళ్ళుని. అందుకని ఆ బదరీ నారాయణకి ఇష్టమైన ఫలం కాబట్టి పిల్లల్ని నెత్తి మీద ఇలా పోస్తే దృష్టి దోషం పోయి పిల్లలందరికీ విష్ణుమూర్తి కృప కలుగుతుందని చెప్పి భోగిపళ్ళు పోయడం అనేది భోగి రోజు మన సాంప్రదాయం అన్నమాట. సో అట్లాగా ఇంకా మనకు తోచినంత ఏదో మనం పిల్లలకి ఇస్తాం కదా, ఒట్టి చేతులతో అయితే పిల్లల దగ్గరికి వెళ్ళం కదా, పసిపిల్లల దగ్గరికి. సో ఇది ఈవెంట్ రెండు కలిసి వస్తాయి కాబట్టి పిల్లడి చేతిలో మనకు తోచింది ఏదో పెడతాం కాబట్టి ఆ డే అయితే ఇలా గడిచింది. Bye friend.